ఏపీ ప్రభుత్వంతో అంగన్వాడీ సంఘాల చర్చలు విఫలమయ్యాయి. జీతాల పెంపు సాధ్యం కాదని జగన్ సర్కార్ తేల్చి చెప్పింది. అంగన్వాడీలు సమ్మె విరమించాలని మంత్రి బొత్స కోరారు. అయితే జీతాలు పెంచకుంటే సమ్మె విరమించేది లేదని అంగన్వాడీ సంఘాలు స్పష్టం చేశాయి. వేతనాలు పెంచాలనే ఒక్క డిమాండ్ తప్ప మిగతా అన్ని డిమాండ్లను అంగీకరించామని చెప్పారు మంత్రి బొత్స సత్యనారాయణ. వేతనాల పెంపునకు ఇది సరైన సమయం కాదని సంక్రాంతి వరకు సమయం ఇవ్వాలని కోరామన్నారు. అంగన్వాడీలు సమ్మె విరమించకపోతే ప్రత్యామ్నాయాలు చూసుకోవాల్సి వస్తుందన్నారు మంత్రి బొత్స. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా రేపు ఎమ్మెల్యేల ఇళ్ల ముట్టడికి పిలుపునిచ్చారు అంగన్వాడీలు. అలాగే జనవరి 3వ తేదీన కలెక్టరేట్ల దిగ్బంధిస్తామని ప్రకటించారు. వేతనాల పెంపుపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని కోరుతున్నారు.
డిమాండ్ మాకు ఇవ్వడం జరిగింది. ఒక్క డిమాండ్ వాళ్ళు 11 డిమాండ్ మాకు ఇవ్వడం జరిగింది. ఒక్క డిమాండ్ తప్ప మిగతా ప్రతి డిమాండ్ కూడా ఆమోదించాము. వాళ్ళు గ్రాట్యుటీ అనేది మన చేతిలో లేదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కోర్టుకు వెళ్ళారు ఇవ్వాలి అంటే ఆ కోర్టుకు ఒకవేళ కానీ కోర్టుకు వెళ్ళి గుజరాత్ రాష్ట్రం వచ్చిందంటే ఆ కోర్టుకు వెళ్తే దాన్ని కంటెంప్ట్ చేయండి, దానికి కావాల్సిన మాకు అభ్యంతరం లేదు, ప్రభుత్వం మీద కూడా ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే ఎందుకంటే ఇది స్కీమ్, ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం లేదు. అయినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైనా సరే రిటైర్మెంట్ అయితే వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇప్పుడు 50,000 ఇస్తుందాన్ని 1,00,000 చేస్తామని చెప్పాము. అలాగే వర్కర్కి వచ్చి 20,000 ఇస్తుందాన్ని 40,000 చేస్తామని చెప్పాము. దానికి సంబంధించిన జీవోను కూడా ఇష్యూ చేయడం జరిగింది.
బుజ్జగింపులు బెదిరింపులు తప్పనిచ్చి మా మెయిన్ డిమాండ్ ఏదైతే ఉందో వేతనాల పెంపు సంబంధించి కానీ గ్రాట్యుటీ సంబంధించి కానీ ప్రభుత్వం వైపు నుంచి ఏ మాత్రం ఆలోచన చేయలేదు. ఈ రోజు చర్చలు విఫలమైనవి. ఇంతకన్నా అన్యాయం ఇంకొకటి ఉండదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి అన్యాయం చేయొద్దు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వ వైఖరికి నిరసనగా మేము రేపే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇళ్ల దగ్గర ముట్టడి చేస్తాం. అట్లనే ప్రభుత్వం దిగి రాకపోతే రేపు జనవరి 3వ తారీఖున కలెక్టరేట్ దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేయాలి. అంగన్వాడీల మెయిన్ డిమాండ్ ఏదైతే ఉందో వేతనాలు పెంపు, గ్రాట్యుటీ అమలు చేయాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.